వెనక ఫీటుతో వెన్నులో వణుకు పుట్టిస్తోంది. ఎవరీ భామ? వీపు చూడు వీపందం చూడు అంటూ కవ్విస్తోంది. ఇంకాస్త దిగువకు వెళితే అక్కడ పచ్చబొట్టును దాచేస్తూ ఇన్నర్ సోకులు ప్రదర్శించిన తీరుకు ఫిదా కాని యూతుంటుందా? ఇంతకీ ఎవరు ఈ Bikini బ్యూటీ అంటే ఖచ్చితంగా కొన్ని వివరాల్లోకి వెళ్ళాలి. ఏడాది కాలంగా అర్జున్ నుంచి విడిపోయి ఒంటరి జీవితాన్ని Bikini బీచ్లకు అంకితమిచ్చిన ఈ బ్యూటీ పేరు Malaika Arora. Telugu Youth కెవ్వు కేక అంటూ గోల చేస్తారు. వెంటనే గుర్తు పట్టేస్తారు. అదంతా సరే కాని మలైకా ఇప్పుడు ఏ బీచ్లో ఇలా Bikini ట్రీట్కి తెరలేపింది అంటే దానికి సరైన సమాధానం లేదు. మాల్దీవులు, ఫిజీ, గోవా, దీవి ఏదైనా కావొచ్చు. కానీ అక్కడ ఉన్నది ఎవరు అన్నది ముఖ్యం. నిజమే, అది ఎవరో కాదు, ఒక అందాల వైరస్. 51 ఏళ్ల కరోనా వైరస్. బులుగు సముద్రాన్ని తదేకంగా వీక్షిస్తూ చేతిలోని గాజు గ్లాస్లో ఉన్న పండ్ల రసాన్ని పెదవి అంచులకు ఆంచుతూ చిద్విలాసంగా కనిపిస్తున్న ఈ బ్యూటీ వెనక ఫీటు అందంతో మతి చెడగొడుతోంది. ప్రస్తుతం ఈ స్పెషల్ ఫోటోగ్రాఫ్ యువతరంలో వైరల్గా మారుతోంది. మలైకా డ్యాన్స్ రియాలిటీ షోలతో, Social Media ప్రకటనలతో అసాధారణంగా ఆర్జిస్తోంది. సంపాదనను రకరకాల వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టి లాభాలను ఆర్జిస్తోందని సమాచారం. త్వరలోనే ఈ బ్యూటీ తన కుమారుడు Arhaan Khan ని వెండితెరకు పరిచయం చేయాలని ఆలోచన చేస్తోందట.